మజ్జి గౌరమ్మ ఆలయం ఒరిస్సా రాష్ట్రంలోని రాయగడలో వెలిసియున్న ప్రసిద్ధ ఆలయం. పదిహేనవ శతాబ్దంలో నందపూర్ మహారాజ్ రాజా విశ్వనాథ్ దేవ్ రాయగడలో ఓ కోట నిర్మించుకున్నాడు. ఆయనకు నూట ఎనిమిది మంది రాణులు ఉండేవారు. రాజావారు తన కోట మధ్య గదిలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజించడం వల్ల మజ్జి గరియాణి అనగా మధ్య గదిలో వెలిసిన తల్లిగా పేరొచ్చింది. తెలుగు ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల మజ్జి గరియాణి కాస్త మజ్జి గౌరమ్మగా మారిపోయింది. ఏటా చైత్రమాసం ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ఐదు రోజుల పాటు చైత్రోత్సవం జరుగుతుంది. శక్తి హోమం ఘనంగా నిర్వహిస్తారు. చివరి రోజున పూర్ణాహుతి అనంతరం చేపట్టే కార్యక్రమాలకు విశేష ఆదరణ ఉంటుంది. తొలుత జరిగేది అగ్నిమల్లెలు కార్యక్రమం. కణకణలాడే నిప్పులపై నుంచి ఆలయ పూజారి నడుచుకుంటూ వెళతారు. అనంతరం పిల్లల నుంచి వృద్ధుల దాకా వయోభేదం లేకుండా అగ్నిమల్లెల మీద నడవటం ఆనవాయితీ. ఆ తర్వాత ముళ్ల ఊయల సంబరం. ఊయల మీదున్న మొన తేలిన మేకులపై కూర్చుని భక్తుల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తాడు పూజారి. ఆ ఐదు రోజులు సుమారు లక్ష మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. అదో పెద్ద జాతరలా ఉంటుంది. ఆలయ సింహద్వారం దాటగానే నిగనిగలాడే ఇత్తడి గుర్రం ఉంటుంది. ఐదు క్వింటాళ్లు ఇత్తడితో చేసిన ఈ గుర్రం రంకెలేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తుంది. అమ్మవారు రాత్రి వేళల్లో ఆ లోహాశ్వంపై సంచరించి పట్టణ ప్రజలను కాపాడుతారని విశ్వాసం. ఆలయ ప్రాంగణంలోని చెట్టుకు భక్తులు ఎర్రని వస్త్రాల్ని, గాజుల్ని ముడుపులుగా కడతారు. దీన్ని ముడుపుల చెట్టు అంటారు. ఎంతో కాలంగా నెరవేరని కోర్కెలు కూడా ముడుపు కట్టగానే నెరవేరిపోతాయని విశ్వాసం. అమ్మా, నా కోరిక తీరితే మరలా నీ దర్శనానికి వస్తాను అని మొక్కుకుంటే చాలు, తానే రంగంలోకి దిగి కార్యాన్ని సఫలం చేస్తుందని భక్తులు పారవస్యంగా చెబుతారు. సాధారణంగా ఏ ఆలయానికైనా వెళ్ళాలంటే పూలు, పండ్లు, పత్రి సిద్ధం చేసుకుంటాం. ఇక్కడ మాత్రం ఓ వింత ఆచారం ఉంది. రాయగడ జిల్లా ఆదివాసీ ప్రజలు అధికంగా నివసించే ప్రాంతం. ఇది ఆ ప్రభావమే కావచ్చు. ఆలయం బయట ఉన్న రాజాని మందిరం వద్ద భక్తులు రాళ్ల పూజ చేస్తారు. అమ్మవారిని దర్శించుకుని వచ్చాక విధిగా రాయజాని మందిరంలో ఒక రాయి వేస్తారు. ఏటా విజయదశమి తర్వాత ఇలా పోగైన రాళ్లను సమీపంలోని లోయలో పడేస్తారు. శ్రీ మజ్జి గౌరమ్మకి ప్రతి శుక్రవారం సారి సమర్పించడం ఆనవాయితీ. అక్కడ ప్రత్యేకత ఆషాఢ మాసం సందర్భంగా అధిక సంఖ్యలో మహిళలందరూ కూడా వివిధ రకాల స్వీట్స్ తో అమ్మవారికి సారి సమర్పించారు. అనంతరం వైజాగ్ విజన్ ఛానల్ తో మహిళలు తమ అభిప్రాయాలను భక్తులు తెలియచేశారు.
తల్లి ఇక్కడ వెలిసింది అనమాట. రాజుగారి కోట అన్నది. రాజుగారి కోటలోని మధ్యింట్లో పూజ చేసేవారు. అందు అందువల్ల మజ్జిపురానికి ఒడియాలో మనం చెప్తామంట. ఈ ఊరి నారాయణ. ఆ దాంతో బట్టి ఐదుగురు అబ్జల్లు ఉన్నారు ఇక్కడ. మజ్జిపురాణి, రాయజోలి, సాతముని, ఠాకూరని, జయదుర్గ, ఇంకా భైరవ కూడా ఉన్నారన్నమాట. ఆ విధంగా ఇక్కడ పూజలు అవుతుంది. చైత్ర మాసంలో మనకి సంబరం జరుగుతుంది. ఐదు రోజులు బట్టి ఆ ఏకాదశి నుంచి పూర్ణిమ వరకు ఐదు రోజులు ఇక్కడ సంబరం జరుగుతుంది. ప్రతి సంక్రాంతికి మనకి ఇక్కడ హోమం జరుగుతుంది. ఇంకా సంవత్సరం రెండు షిఫ్ట్లు మనకి ఇక్కడ నవరాత్రులు అవుతుంది. ఆశ్వన మాసంలో మాసంలో ఒకసారి, తర్వాత మన చైత్ర మాసంలో కూడా ఒకసారి అవుద్ది, దసరా టైం కూడా అవుద్ది. తర్వాత ఇక్కడ సంబరం టైంలో ఇక్కడ మన మహాయజ్ఞం అవుతుంది. ఇక్కడ చాలా మంది భక్తులు వచ్చి ఇక్కడ మన ఇది పుణ్యాహుతులని మన కొబ్బరికాయ ఇక్కడ వేస్తారు. దర్శనం చాలా మంది వస్తారు. అందులోని మన ప్రత్యేక పూజలు కూడా ఉన్నాయి ఇక్కడ. అవి చూస్తే సంవత్సరం అంతా మనకి వేరే వేరే పూజలు ఉంటుంది. ప్రతి ఆదివారం అంటే కనీసం పదివేల నుంచి ఇరవై వేలు జనాలు ఇక్కడ వస్తారు. అందరూ చాలా రష్ అవుద్ది. ప్రతి మంగళవారం ఇంకా శనివారం అమ్మవారి వారం అన్నమాట. ఇక్కడ మనకి శీతల భగవాన్కి ఉన్నది ఏది కిరీ చచ్చిడి కకరానికి మన ఒడియాలో చెప్తాం, స్వీట్లకు ఉన్నాయి. అది అమ్మవారి చాలా ఇష్టం అన్నమాట. మన వాడంబరాలో ఇంకా మందరపు అమ్మవారు చాలా ఇష్టం అన్నమాట. ఇలాంటి ఇక ప్రతి సంక్రాంతికి మనకి ఇక్కడ మనకి మన మత్స్యభోగం అంటే చేపలు కూడా అవుతుంది అన్నమాట. ఇది ప్రతి ఆదివారం మనకు స్టేజ్ ఉంది. స్టేజ్లోని కనీసం మూడు వేల నుంచి ఐదు వేలు కమిటీ తరపు నుంచి ఇక్కడ ఫ్రీ భోజనం కూడా ఉన్నది. అందులో మన బస్ సర్వీస్ ఉంది. బస్ స్టాండ్కి ఇంకా మన రైల్వే స్టేషన్ కూడా ఇక్కడ మనకి సదుపాయాలు ఉన్నది. భక్తులు కూడా చాలా మంది వచ్చి ఇక్కడ అమ్మవారికి ఏదైతే కోరుకుంటారో అవన్నీ ఇక్కడ అన్ని జరుగుతున్నాయి. అందువల్ల ప్రతి రోజు జనాలు పెరుగుతూ ఉన్నారు. ఇది చూస్తే ఒడిశాలో చాలా దిక్కు నుంచి వస్తారు. ఆంధ్ర నుంచి చెప్పాలంటే సెవెంటీ పర్సెంట్ వస్తారు. ఛత్తీస్గఢ్, తర్వాత మన మహారాష్ట్ర నుంచి వస్తుంటారు. ఇటు పక్క తెలంగాణ, మన ఇటు గూడూరు నుంచి కూడా వస్తుంటారు. లేకపోతే మన ఇది చెన్నై కూడా వస్తున్నారు. చాలా దూరం నుంచి చాలా మంది కూడా వస్తున్నారు. ప్రతి రాష్ట్రం నుంచి వస్తున్నారు. దగ్గర దగ్గర ఒక ఆరు ఏడు రాష్ట్రం నుంచి ఇక్కడ చాలా రష్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ మనకి సంబరం అన్నప్పుడు ఇక్కడ ఐదు రోజులు మనకి హోమం అవుతుంది అనమాట. ఆ టైంలో పూరి నుంచి కూడా మన అక్కడ ఉండి పంతులు ఉన్నారు కదా అక్కడ పండాలు, వాళ్ళు వస్తూ కూడా అప్పుడప్పుడు ఇక్కడ మనకి వచ్చి ఆ పూజలు గట్రా హోమం కూడా చేస్తుంటారు వచ్చి.
రాయగడ వాస్తవ్యులం. ఆ, మా లలిత మాకు ఒక గ్రూప్ ఉందండి, లలిత శ్రీశక్తి గ్రూప్. అక్కడ ఆడవాళ్ళందరూ ప్రతి శుక్రవారం కలిసి ఆ, మజ్జిగౌరమ్మ మండపంలో కూర్చొని లలిత పారాయణాలు చేస్తారు. ఇలా చేస్తున్న క్రమంలో మా మా గ్రూప్ లో ఒక కొందరికి ఆలోచన వచ్చింది, అమ్మవారు మనకి ఎంతో చేస్తున్నారు కదా, ఆవిడ మన ఇంటి ఆడపిల్ల కదా, కాబట్టి ఆవిడకి మన తరపున ఏదో ఒకటి పుట్టింటి సారి లెక్క ఇచ్చుకుంటే బాగుంటుంది కదా అని ఒక ఆలోచన కలిగిందండి. అందుకని ఇంకా ఇకపై ప్రతి సంవత్సరం ప్రతి ఆషాఢ మాసంలో అమ్మవారికి ఇలా సారి ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఇది మా ఆడవాళ్ళందరి నిర్ణయం. ఈ ఈ రోజు ఇంత బాగా ఇంత ఘనంగా అమ్మవారికి సారి పెట్టినందుకు మా అందరికి చాలా సంతోషంగా ఉంది. అందరికీ అమ్మవారి దయ ఉండాలని కోరుకుంటున్నాం.
ఆడపడుచు, ఆ ఆడపడుచుకి మేము ఆషాఢ మాసంలో సారి పెడతాం. అది ఇక్కడ ఆనవాయితీ.
ఏది కొలుచుకున్నా, ఏది అనుకొని మొక్కు తీర్చుకున్నా వెంటనే అది జరుగుతుంది. ఆ, మా పిల్లల కోసం ఎంతో బాధపడి వాళ్ళమి, చదువులు అయ్యాయి, ఉద్యోగాలు రాలేదు, ఏమి లేదని. అప్పుడు అమ్మవారి కృపా కటాక్షాల వల్లే ఘటాలు దించాం, ఘటాలు దించుతాం తల్లి అని మొక్కుకున్నాము. మొక్కుకుని ఇద్దరికి కూడా గవర్నమెంట్ జాబ్లు అయ్యాయి. అమ్మవారు చాలా సత్యమైన తల్లి. మా చిన్న ఎక్కడే పుట్టాము, ఎక్కడే పెరిగాము. మా చిన్నప్పటి నుండి మా అమ్మ తర్వాత మళ్ళీ అమ్మ అని మొక్కుకునేది మజ్జిగేరమ్మ తల్లిదే. ఏదైనా చిన్నపిల్లల నుండి పెద్దోళ్ళ వరకు ఏదైనా ఒట్లయ్యాలని సరే మజ్జిగేరమ్మ తల్లి అంటారు అందరూ. అంత విశిష్టత ఆవిడ మజ్జిగేరమ్మ తల్లి. తర్వాత పారాయణం శుక్రవారం శుక్రవారం చేసుకుంటాము. అక్కడ రాణిగారి ఫారం అంతటికి మండపం ఒకటి ఉంది, అక్కడే ఘటాలు దించుతారు పండక్కి పండక్కి. అక్కడేమో అందరూ ఒక యాభై అరవై మంది ఆడవాళ్ళు అందరం కూర్చొని లలితా పారాయణం చేసుకుంటాము. తర్వాత అందరికీ కూడా బాగుంది, ఉండడానికి కూడా ఇల్లు లేకుండా ఉండేవాళ్ళము. ఈ రోజు ఎంతో బాగుంది మాకు అందరికీ కూడాను.
ଜୟ ମା ମାଝିଅରିଣୀ ମା। ଆମର ଆଜି ମାଝିଅରିଣୀ ମାଙ୍କର ଆଷାଢ଼ ମାସର ଯୋଗାଡ଼ ଅଣା ହେଇଯାଇଛି, ଆଉ ମାଙ୍କ ଶୀତଳ ପାଇଁ ଏସବୁ ଦିଆଯାଉଛି। ଆଉ ରାୟଗଡ଼ାର ଅଧିଷ୍ଠାତ୍ରୀ ଦେବୀ ଯୋଉ ମା ମାଝିଅରୀ ମା, ସିଏ ଆମର ସମସ୍ତ ସୁଖ ଦୁଃଖ ସବୁଥିରେ ଆମର ସାଥି ଦିଅନ୍ତି। ସବୁ ଆମକୁ ସବୁ ଦୁଃଖରୁ ପାରି କରିକି ଆମକୁ ସୁଖ ଶାନ୍ତିରେ କେମିତି ବଞ୍ଚିବୁ ସେଇଟା ଆମ ପଛ ଆଡ଼ରୁ ଆମ ଆମ ଉପରେ ଆଶୀର୍ବାଦ ଦେଇକି ରଖିଛନ୍ତି। ଆଉ ଆଜି ଯୋଉ ଆସିଛୁ ଆମେ ଏଇ ଏତେ ଜଣ ମାତ୍ରାରେ ଯୋଉ ଆମ ରାଣୀଗୁଡ଼ା ଫାର୍ମ ଅଞ୍ଚଳରୁ, ତ ମାଙ୍କୁ ଆମେ ଏତିକି ପ୍ରାର୍ଥନା କରୁଛୁ, ସମସ୍ତଙ୍କୁ ଖୁସିରେ ରଖନ୍ତୁ, ଭଲରେ ରଖନ୍ତୁ, ନିରୋଗ କରିକି ରଖନ୍ତୁ।
మండపం ఉంది రాణిగూడ ఫారంలో. ప్రతి శుక్రవారం అక్కడ లలిత పారాయణం చేస్తాం. ఆవిడకి ఆవిడకి ఆర్త కపూరాలు ప్రసాదాలు అన్ని పెట్టి చేస్తాం. అప్పటి నుండి మాకు అందరికి ఆరోగ్యాలు బాగున్నాయి, సిరి సంపదలు వచ్చాయి. ఆ తల్లి మమ్మల్ని చల్లగా చూసి కాపాడింది. అందుకోసమే ఆ కృతజ్ఞత ఇలా మేము తెలియచేసుకున్నాం ఆ తల్లికి.
ప్రతి శుక్రవారము సారి, ఇది ఆషాఢ ఆషాఢ మాసం సారి ఆ తల్లికి. మా ఇంటి విలవేల్పు, మా ఇంటి ఆడపిల్ల, మాకు పెద్ద తల్లి కూడా ఆవిడే, మాకు అందరికి పెద్ద దిక్కు కూడా ఆవిడే. ఆ కృతజ్ఞతతో మేము ఆషాఢ సారిని పట్టుకొని వచ్చాం ఆ తల్లికి.
ఇది మొదటిసారి
పట్టుకొని రావడం. చల్లని తల్లి, ఆ తల్లి చల్లని చూపు మా అందరందు ప్రసరింపు చేసి మమ్మల్ని అందరినీ సంతోష పెడతానని మాకు మాట ఇచ్చింది ఆ తల్లి. ఆయు ఆరోగ్యాలతోటి మిమ్మల్ని అందరిని ఉంచుతాను, నేను అడగకుండానే మీరు ఎంత పండుగలాగా మాకు చేశారు, మీకు అందరికీ నేను సంతోషం పెడతానని ఆ తల్లి మాకు చెప్పింది. ఒక ఒంటి మీదకి వచ్చి మాకు చెప్పింది ఆ తల్లి.
కాపాడుతుంది అమ్మవారు. ఆడపిల్లలాగా సారిస్తున్నాం శ్రావణ మాసం. శ్రావణ మాసం అమ్మవారికి సారిస్తున్నాము. అందరికీ కాపాడాలా, అందరికీ చూడాలా, దీవించాలా.
అమ్మవారిని మీ మీ ఇంటి ఇలవేలుపుగా కొలుస్తుంటారు.
ఆ, అమ్మవారు అందరికీ ఇక్కడ కాపాడుతుంది, చూస్తుంది.
ఈ అమ్మవారిని ఏ ఏ రాష్ట్రాల నుంచి వచ్చి కొలుస్తుంటారు?
అన్ని రాష్ట్రాల నుంచి, ఈ విజయవాడ, వైజాగ్, హైదరాబాదు, రాష్ట్రాలు అన్ని, భువనేశ్వర్, అన్ని దగ్గరలన్నీ వస్తుంది.
అంటే ఎవరెవరు?
ప్రతి దగ్గర నుంచి వస్తారండి. ఇది ఎక్కువ విలువ ఇది అమ్మవారు. ప్రతి ఊరు నుంచి వస్తారు.
అమ్మవారి పండగ మహోత్సవం ఆరు నెలల దిగ్విజయంగా చేసిన సందర్భంగా ఈరోజు మన అక్కిపాలెం గౌరీ సేవా సంఘం కమిటీ సభ్యులతో పాటు కొంతమంది ప్రత్యేక కుర్రోళ్ళు కూడా తీసుకురావడం జరిగింది. సుమారుగా నలభై నుంచి నలభై ఐదు మంది ఈరోజు ఈ మజ్జిగారమ్మ గుడి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. మరి ఆ అమ్మవారి ఆశీస్సులు మన గ్రామం మీద, మరి అలాగే మన కమిటీ సభ్యుల మీద ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు మన అదృష్టం ఏంటంటే ఈ ఆషాఢ మాసం సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ అమ్మవారికి సారిని సమర్పించారు పెద్ద ఎత్తున. మరి ఈ సారి ఊరేగింపులో కూడా మనం పాల్గొన్నందుకు చాలా చాలా మంచిగా జరుగుతుంది. మరి ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఆ అమ్మవారు బాగా బాగా వైభవాలతో అందరూ కూడా తొలతోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాయగడ మజ్జిగౌరి అంటే ప్రతి ఒక్కరికి కాపాడి కరుణించి ఉంచుతుంది. కాబట్టి ఆ తల్లికి చాలా విశేషంగా పేరుంది. ప్రతి ఒక్క ఊరు నుంచి, ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి వచ్చడం అయితే జరుగుతుంది. కాబట్టి అందరం కూడా ఆ తల్లికి బాగా కొలుచుకోవాలి, బాగా మొక్కుకోవాలి. మనకి తీర్చని కోరికలు అంటూ ఏమి ఉండవు.
మళ్ళీ పాటు మళ్ళీ పట్టుకెళ్ళిపోతాం. ఒక్కొక్క ఐటమ్ ఉంచుకోబెట్టా వీళ్ళు పట్టుకెళ్ళిపోతాం.
నిల్చోరా.
రవణ.
రమణ.